Hi friends, welcome back to my channel అండి. ఈరోజు ఎమ్మీగా టేస్టీగా guttivankaya curry చేసుకుందామండి. చాలా సింపుల్ వేలో చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక పాన్ పెట్టుకుందామండి. దాంట్లో పల్లీలు, నువ్వులు, వెల్లిపాయలు, కొంచెంగా అల్లము, కొంచెం చెక్క, కొంచెం లవంగాలు మంచిగా ఫ్రై చేసుకుందామండి. ధనియాల పొడి, కారము, పసుపు తీసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం వేయించిన పక్కలో తీసి పెట్టిన పల్లీలు, నువ్వులు, వెల్లిపాయలు, చెక్క, లవంగాలు అన్నీ వేసుకుందామండి. కొబ్బరి కూడా వేసుకుందాము, ఆనియన్స్ వేసుకుందాము, కొత్తిమీర కూడా వేసుకుందాము. టమోటోస్ ఒక 2 టమోటోస్ తీసుకున్నానండి. కొంచెంగా కారం, మనకి టేస్ట్ తగినంత కారం తీసుకుందాము. పసుపు, ధనియా పౌడర్ మనం అంతా మిక్సీకి వేసుకుందామండి. నైస్గా పేస్ట్ చేసుకుందాము. సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. టేస్ట్ చేసి ఎలా ఉందో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుందామండి. ఒక 50 ml 100 ml అంత ఆయిల్ వేసుకుందాము. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు అండ్ టమాటాస్ కూడా వేసుకుందామండి. అది మంచిగా ఫ్రై అయినిద్దాము. ఇప్పుడు అదే మసాలాలోకి కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకుందాము. సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకుందామండి. అంటే వంకాయలోకి మనం మసాలా పెట్టినప్పుడు వంకాయ కూడా ఉప్పు పడుతుంది అని. ఇప్పుడు guttivankayaloki masala పెట్టుకుందాము. వంకాయలు చూడండి ఎలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. దానికి ఈరోజు guttivankaya curry చేశానండి. సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో ఫ్రై అయ్యిండే దాంట్లో వంకాయలు పెట్టుకుందామండి. మంచిగా ఫ్రై చేసుకుందాము. మనకి ఎక్కడైనా వంకాయలు చూస్తేనే మనకి guttivankaya గుర్తొస్తుంది కదండి. మాకు ఈరోజు అలాగే ఉంది. చాలామంది చాలా టైప్లో చేస్తారు. ఇది నా టైప్ ఆఫ్ వర్షన్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో ట్రై చేసి కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మిగిలిన మసాలా కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుందాము. మనం మసాలా ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. మనం సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ అవసరం ఉండదు. మనం టేస్ట్ చూసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకుందాం కావాల్సినప్పుడు.
చూడండి ఎలా బాగా ఫ్రై అయిందో. చూడండి, వంకాయ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని 1 విజిల్ పెట్టుకుందాము. ఈజీగా అయిపోతుందండి. వితిన్ 15 మినిట్స్లో మన guttivankaya curry రెడీ అయిపోతుంది. ఇప్పుడు 1 విజిల్ పెట్టుకుందాము, లిడ్ క్లోజ్ చేసి. చూడండి, ఓన్లీ 1 విజిల్ పెట్టాను అంతే. చూడండి ఎలా ఎమ్మీగా తయారైందో, సూపర్ టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. And please subscribe to my channel friends. Bye.